బలహీనులకు బాసటగా నిలిచిండు, జనుల కన్నా అండగా తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నాగార్జున గారు, రామ్మోహన్ శర్మ గారు, మా నరసింహనాయక్ గారు, వెంకటయ్య గౌడ్ గారు, శ్రీశైలం గారు.
ముఖ్య అతిథులుగా వచ్చిన మా ప్రియతమ నాయక నాయకులు రామ్మోహన్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగనే ఎప్పుడు ఏం అడగంగానే ఖచ్చితంగా మాకు ఏం పని కావాలని వెంటనే ఇచ్చేవాడు సార్ మాకు రామ్మోహన్ సార్ గారు. మా మాకు ఎప్పుడున్నా సరే అండదండగా ఉంటాడు కాబట్టి మేము సార్కు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆ సార్కు మేము అండదండగా ఉంటాం. అలాగే మా మండలికి వచ్చిన మండల నాయకులు పేరు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అట్లనే ఇప్పుడు ఏం లేదు, కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయి అందరికీ. అలాగే మా ఊళ్ళో కొంచెం గ్రామ పంచాయతీ సార్ ఇరవై లక్షలు అవసరం ఉన్నాయి సార్. గ్రామ పంచాయతీ స్లాబ్ వేసి అట్నే ఆగిపడింది సార్, ఆగిపోయింది ఇప్పటికీ పది సంవత్సరాలు అయింది సార్. అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చింది. దానికి ఇరవై లక్షలు అవసరం అవుతాయి సార్ గ్రామ పంచాయతీ కోసం. అది ఒకటి మేము దృష్టిలో పెట్టుకుని మాకు శాంక్షన్ అయ్యేవారిని కోరుతున్నాం ఇరవై లక్షలు. అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు వచ్చినాయి సార్, మన చేతుల మీదుగా అందరు తీసుకోవాలని కోరుతున్నాను.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు రామ్మోహన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మా మండల అధ్యక్షుడు అశోక్ అన్న గారికి మరియు మండల బృందానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. అయితే ఇది ఇంకో కొంచెం ప్రాబ్లం ఉంది సార్. అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలి సార్ ఇక్కడ. అట్లే ఇంకా అవతల కూడా కొంచెం ఒక ఫైవ్ ల్యాక్స్ అవసరం ఉంది సార్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అది కూడా కొంచెం పెట్టాలి సార్. ఇక ధన్యవాదాలు.
ధన్యవాదాలు తమ్ముడు. ఆల్రెడీ ఐదు లక్షలతో డ్రైనేజ్ పెట్టాం, చేయలేదు ఇంకా అది చేయండి. ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ పెండింగ్ ఉంది మీ దగ్గర, డ్రైనేజ్కి పెట్టాము ఐదు లక్షలు, చేయలేదు. దయచేసి ఐదు లక్షలు పొడగొడతాము, ఇంకా ఐదు లక్షలు పెట్టిద్దాం సార్తో చెప్పి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రామ్మోహన్ రెడ్డి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రామ్మా ఇక్కడ ఇక్కడ పట్టుకో. తర్వాత మీ పేర్లు కూడా చదివిస్తారు మీ వాళ్ళు. ఆయన విలేజ్.